మిస్సమ్మ మాది కాదు మనది, కనకదుర్గ హ్యాండ్లూమ్స్ కూడా మనదే.
మాది కాదు మనది, మనదే.
మెయిన్ మోటో ఇక్కడ వీడియో గురించి చెప్పేది ఏంటంటే ఇదంతా మన ఓన్ ప్రొడక్షన్, అన్నీ కూడా వేవర్స్ ప్రైజెస్కి వస్తాయి. సో అందుకని మెయిన్గా సో హోల్సేల్గా కావాలన్నా కూడా వన్ స్టాప్ డెస్టినేషన్ మంగళగిరి శారీస్కి అయితే.
మెయిన్ అది చెప్పండి, మిస్ అమ్మకి వేరే శారీ కట్టుకొని వస్తే అందరు ఏమన్నారు, దిలీప్ గారు ఇవ్వలేదా, అట్లా ఎట్లా కట్టుకుంటారు అట్లా అన్నారు. మీరు
అసలు ఎందుకు వచ్చారట వేరే శారీ కట్టుకొని ఎందుకు రావాలి?
ఇవ్వాలిగా కొత్తది.
ఇచ్చినవి ఉన్నాయిగా.
ఎన్నిసార్లు కట్టుకుంటారండి? ఒకటి కట్టుకొని ఒక ఫోటో దిగి ఒక వీడియో దిగిన తర్వాత మేము ఎలా వస్తాం అది ఓపెనింగ్కి?
అది ఇట్లుండాలి, అది ఇట్లుండాలి లేడీస్ అంటే తెలుసా.
నిన్న మాత్రం మీనాక్షి కట్టుకున్న చీరకి బాగా రెస్పాన్స్
ఒక్కసారే కట్టాలి ఒక చీర.
అవును,
వచ్చింది.
రే ఒక్కసారి ఒక చీర ఒక్కసారే కట్టాలి. డిస్క్లైమర్ వేసింది అందుకని. రెండు షాపులు మనయ్యే, రెండు కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మనయ్యే.
ఇది బాగుందండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా మంగళగిరిలో.
అవును,
పాపాయ్ చూడు.
చూసి చూడటమే లేదు, వెళ్ళిపోవటమే కదా.
ఒక్క పాయింట్ వీడే ఎక్కువ ప్రేమగా చూసుకుంటాడు.
అమ్మో నా సంబంధం లేదు.
నువ్వే
ఛాన్స్ కొట్టావులే. ఆహా,
పార్టీ ఇవ్వాలి నువ్వు.
పార్టీ లేదా పుష్ప?
ఓకే, రెడీగా ఉండండి. ఉంది పుష్ప, నైట్ చేసుకుందామా?
నేనైతే ఒక మెన్స్ షాప్ పెట్టమంటున్నాను.
స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్, ఇందులో బిగ్ బార్డర్ ఇంకా.
లేడీస్ వచ్చి ఇలా కూర్చుంటే జెంట్స్ వెయిట్ చేసిన ఒక మెన్స్ పెట్టొచ్చుగా కలెక్షన్.
మెన్స్ పెట్టాలంట.
అమ్మో అది చాలా
మిస్ అమ్మ మిస్ అయ్యా అని పెడదాం.
కానీ ఇది మీకు బ్రాంచెస్ పెడుతూ ఉంటే ఆ కిక్ వస్తుందా అండి ఇంకా?
కిక్కే వేరప్ప అది గ్యారంటీ. మాకు కూడా అట్లాంటి ఇష్యూస్ జరుగుతున్నాయి, అవి అన్నీ చెప్పుకోలేక మా వాడికి జుట్టు కూడా ఊడిపోతుంది.
అండ్ మనకు ఒక సర్నేమ్ ఉంటుంది, కానీ గల్లీకే వాళ్ళ ఇంటి పేరు పెట్టుకోవడం ఎక్కడని చూసారా?
ఎస్
ఇది గోలీ వారి వీధట.
గోలీ గోలీ వారి స్ట్రీట్ తగ్గేదేలే.
చెప్పురా, అదే చెప్పురా, తగ్గేదే లే మేము అసలు.
హలో, ఇప్పుడు మనం మంగళగిరిలో ఉన్నాము. మంగళగిరిలో కనకదుర్గ హ్యాండ్లూమ్స్లో ఉన్నాము. ఎవరిది అనుకున్నారు? దిలీప్ గారు వాళ్ళదే. సో దిలీప్ గారు వాళ్ళ బ్రదర్ రాజేష్, టింకు అని పిలుస్తాం మేము అందరం. సో
యా, మా తమ్ముడు ఉంటాడు ఇక్కడ, కొంచెం రౌడీ లెక్క ఉంటాడు కానీ వెరీ స్మార్ట్ గై
రాజేష్ అని చెప్పండి.
ఎప్పటి నుండో అనుకుంటే ఈ రోజుకి కుదిరింది మొత్తానికి.
కదా. నాకు తెలిసి మనం ఒక 6-7 నెలల నుంచి అనుకుంటున్నాం మంగళగిరిలో ఎప్పుడు చేద్దాం,
చాలా 1 ఇయర్ ఆల్మోస్ట్
వన్ ఇయర్ నుండి అనుకున్నాం.
1 ఇయరా, 1 ఇయర్ నుంచి అనుకున్నాంటే ఇప్పుడు కుదిరింది. సో రండి స్టార్ట్ చేద్దాం.
ఏ రెడ్ కార్పెట్ ఏది, సౌండ్ లేవి, పాటలేవి, డాన్స్ లేవి, బాంబులేవి,
అయిపోయినాయి కదా అవన్నీ ఇందాక, అవన్నీ వీడియోలో తీయలే కాకపోతే మనం నెక్స్ట్ టైం చేస్తాంలేండి అవన్నీ.
పార్టీ ఇప్పుడు
దీపావళికి మొన్న అయిపోయింది.
దీపావళి కంట. రిబ్బన్ ఏది, రిబ్బన్ ఏది, సిజర్ ఏది, పన్నీర్ ఏది, ఫ్లవర్స్ ఏవి?
ఇది ఓపెనింగ్ అయిపోయింది
ఇది ఓపెనింగ్ అయిపోయింది షాపు.
నిన్న, మిస్సమ్మ లైవ్లా అయిపోయింది అక్కడ విజయవాడలో.
పాపాయి దిలీప్ గారి వాళ్ళ సిస్టర్, మీ అందరికీ తెలుసు. నాకన్నా యశుకి చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్.
ఓ
వాళ్ళిద్దరు చాలా జాన్ జిగ్రీస్.
ఇప్పుడు ఏంటంటే వీడియో మంగళగిరిలో కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మాది, మా తమ్ముడు ఉంటాడు ఇక్కడ. సో ఇక్కడ మా ఓన్ ప్రొడక్షన్ మొత్తం కూడా మంగళగిరిలోనే మగ్గాలు ఉంటాయి, చుట్టుపక్కల విలేజెస్లో ఉంటాయి. సో మంగళగిరిలో అసలు ఏంటి కనకదుర్గ హ్యాండ్లూమ్స్, ఏమేమి చీరలు ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది ఒక వీడియో చేయబోతున్నాం. సో రఫ్గా ఒకసారి కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఫుల్గా, సో పై పైన చూపిస్తాం అంతే.
ఫుల్ అనేది మీ ఫ్యామిలీలోనే ఉందా అండి whole package?
full Any branch full అంతే, మాకు ఇక ఫుల్లే.
సో ఇట్లా ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. నేను కూడా ఫస్ట్ టైం
Shirting fabric,
ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది ఇక్కడ మళ్ళీ. ఇప్పుడు రోడ్డు మీద ఒకటి ఉండేది కనకదుర్గ హ్యాండ్లూమ్స్, అది మాదే.
అవును, నేను కూడా చూసాను.
కొంచెం లోపలికి వస్తే సందులోకి వస్తే ఇక్కడ ఉండేది, ఇంటి కింద ఉండిద్ది, ఇది కూడా మాదే. రెండిట్లో ఏదైనా ఒకటే.
ఇప్పుడు ఊరికి ఒక పేరు ఉంటుంది అండ్ మనకు ఒక సర్నేమ్ ఉంటుంది, కానీ గల్లీకే వాళ్ళ ఇంటి పేరు పెట్టుకోవడం ఎక్కడని చూసారా?
ఎస్
ఇది గోలీవారి వీధట.
గోలీవార్ స్ట్రీట్, తగ్గేదేలే.
చెప్పురా, అదే చెప్పురా, తగ్గేదే లే మేము అసలు.
సరే మరి మేము వెళ్తాం, ఇంకా మీరే చేసుకోండి కదా పాపాయ్.
ఓకే,
సో ఈ గల్లీ పేరే గోలీవారి వీధి.
గోలీవార్ స్ట్రీట్
సో ఇక్కడికి వస్తే కనుక మీకు కనకదుర్గ హ్యాండ్లూమ్స్ కనిపిస్తుంది. అండ్ రోడ్ మీద ఉన్నది కూడా, అంటే ముందు ఫస్ట్ కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అంటే తెలిసింది అదే.
రోడ్డు మీద ఇది కూడా ఎప్పటి నుంచి ఉండేది, కొంచెం రీమోడలింగ్ అంతా చేసామన్నమాట.
5000.
సో అట్లా
సో ఇక్కడికి వస్తే మీరు చెప్పండి రాజేష్, ఇక్కడ ఏమేమి ఉంటాయి?
ఫస్ట్ రూమ్ అంతా షర్టింగ్ ఉంటాయండి, అవన్నీ జెంట్స్ షర్టింగ్ జెంట్స్కి.
ఫ్యాబ్రిక్
తర్వాత ఇదంతా ఇంకా Kalamkari silk, Kalamkari cotton, pen Kalamkari fabric, raw silk, ఇలా డిజిటల్ దుప్పటాస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఈ రూమ్లో.
సో ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుంది మన షాప్ రోజు?
ఇవన్నీ మార్నింగ్ 10 o'clockకి,
మార్నింగ్ 10కి.
10కి open అవుతుంది, 8, 8:30 వరకు ఉంటుంది ఓపెన్.
మార్నింగ్ 10 to evening 8:30 వరకు ఉంటుంది.
ఇప్పుడు మీకు ఇన్ని బ్రాంచ్లు వచ్చాయి కదా, బట్ స్టిల్ దీని మీద ఎప్పుడు ఈ మక్కువ ఎప్పుడు అలాగే ఉంటుందా?
సొంతూరు కదా, సొంతూరు, మా సొంత షాపు, పేరెంట్స్ నుంచి వచ్చిన ఇది బ్రాండ్ కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మాది.
మళ్ళీ
సో
దీన్ని చూసిన తర్వాత మీకు ఈ బిజినెస్లో ఏదో ఒకటి ఇంకా చేయాలి అని అనిపించిందా?
ఎస్, అంటే చిన్నప్పటి నుంచి చూసాం.
ఆడికి అదే అనిపించింది.
తర్వాత తర్వాత ఇంకా మనం ఏం చేయగలం ఇందులో ఏంటి అంటే, మంగళగిరి ఒకటే మనం ఫిక్స్ అయిపోతే కుదరదు, ఇక్కడ కొంచెం కన్స్ట్రైన్స్ ఉంటాయి కదా, ఇక్కడ వరకే చేయగలం. మంగళగిరి అంటే ఆబ్వియస్లీ అందరూ కూడా మంగళగిరి ఐటెం కోసమే వస్తారు, 95% మంగళగిరి కోసమే వస్తారు.
మంగళగిరి ఐటమ్ మాత్రమే వస్తారు చాలా వరకు.
వేరే వేరే పెట్టినా మనకి పెద్ద తీసుకోరేమి. సో అందుకని నేను అవుట్ ఆఫ్ మంగళగిరి వెళ్ళా అట్లా.
సార్ కానీ ఇవన్నీ చూస్తుంటే,
మా తమ్ముడిని ఇక్కడ ఇరికిచ్చా, ఇది చూసుకోరు అని చెప్పి.
కానీ అంటే ఇవన్నీ మీరు చెడ్డీలు వేసుకొని తిరిగిన గల్లులు, ఈ ఊరు, ఇదంతా
అబ్బో ఇదంతా రచ్చ రంబోలా మాదంతా.
ఈ వర్షం వస్తే అసలు ఆ రోడ్డు అంతా వాటరే. అప్పుడు ఇంకా పడవలు వేసేవాళ్ళం,
ఇక్కడ దాకా మా ఇల్లు ఇంతకుముందు ఇక్కడ ఉండేది, ఒక రూమ్, ఒక విండో ఉండేది, పెద్ద విండో, ఇక్కడ సిట్ అవుట్ ఉండేది.
సిట్అవుట్ ఉండేది ఇక్కడ.
పునుగులు తింటూ బజ్జీలు తింటూ అలా చూస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజులు వేరే.
రోజులు వేరు. సో ఇక్కడే ఉన్నాయి చెప్పండి.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ షిబోరి టాప్స్, డిజిటల్ టాప్స్, ఇవన్నీ దుప్పటాస్, టాప్స్, ఇవి కూడా దుప్పటాస్ అనమాట. అటే పని ఆ సెక్షన్ అంతా పట్టు డ్రెస్ మెటీరియల్స్ అనమాట.
సో ఇది ఈ సెక్షన్.
ఇటే సెక్షన్ అంతా కాటన్ డ్రెస్ మెటీరియల్స్.
సో ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, ఇక్కడ ఉన్నవన్నీ డ్రెస్ మెటీరియల్స్.
ఈ రూమ్ అంతా dress materials, shirting, tops, dupattas.
Dupatta, fabric, Kalamkari fabric, shirting, Mangalagiri dupattas, dress materials పట్టు, కాటన్ రెండు కూడా అన్నీ కూడా మొత్తం ఇక్కడ ఉంటాయి.
ఈ రూమ్
ఈ ఇంతవరకు
సో అంటే ఇప్పుడు డ్రెస్ మెటీరియల్లో మనకి కాటన్, పట్టు, మంగళగిరికి సంబంధించిన అన్నీ ఉంటాయి.
మొత్తం ఉంటాయి. ఇక్కడైతే మొత్తం ఉంటాయి.
మినీ వెరైటీ.
ఇంకా ఇప్పుడు యాక్చువల్ నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ అంటే మనం ఏం శారీస్ చూపించట్లా, మీరు డ్రెస్ మెటీరియల్స్ చూపించట్లా మీరు అనుకుంటారు.
ఓకే,
కొంచెం చూశారు కదా కస్టమర్స్ ఉన్నారు అందుకని చూపించలేకపోతున్నాం తప్ప. ఇప్పుడు ఏమంటారు తెలుసా, మీ వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళందరూ లేనప్పుడు పెట్టుకోవచ్చుగా మరి వీడియో, అప్పుడే చేయొచ్చుగా వీడియో అంటారు. అట్లా కుదరదు.
కొంతమందే అంటారు, కానీ ఎంతమంది వస్తారు మన దగ్గరికి.
సో లోపలికి వచ్చాక ఇవన్నీ మొత్తం ఇంకా శారీ సెక్షన్ అనమాట.
ఇక్కడ
కాటన్ కానీ పట్టు కానీ.
శారీస్లో ఇది దీన్ని ఏమంటారు దిలీప్ గారు?
అది పట్టు శారీ మీద ప్రింట్ అండి.
పట్టు శారీ మీద ప్రింట్. సో ఇలా ఉంటుంది కనకదుర్గ హ్యాండ్లూమ్స్. ఇది ఏంటి అంటే పట్టు మల్టీ కలర్ అన్ని దీని మీద రాసి ఉంటుంది అనమాట. ఒక్కొక్క దాని కొంతమందికి తెలియదు కదా, ఏది కనిపిస్తే అది అలా చెప్పేస్తారు, కానీ ట్యాగ్ మీద మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, అన్ని నేమ్స్ ఉంటాయి.
నేము, ఎంఆర్పి, ఆఫర్ పేజ్ మొత్తం అన్నీ మెన్షన్ చేసేసాము.
ఎస్ మొత్తం మంగళగిరి పట్టు, మల్టీ కలర్ శారీ నేము అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి మొత్తం.
వితౌట్ జరీ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ లేకుండా మొత్తం అన్నీ వస్తాయి.
అంటే ఇట్లా అన్నిటికి కూడా ఇప్పుడు ట్యాగింగ్ సిస్టమ్ పెట్టేశాము. ఇట్లాగా ఇంకా కస్టమర్కి కూడా ఈజీ అయిపోతుంది ఎంత ఏంటి అనేది. ఎందుకంటే ఇందులో కొంచెం డిఫరెంట్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి, అందుకని
డిఫరెంట్
క్వాలిటీ ఇక్కడ మెయింటైన్ చేయడం అనేది పెద్ద టాస్క్. ఎందుకంటే ఇప్పుడు సిటీలో మనం అన్ని కలిపి ఒక దగ్గర పెడతాం, కానీ మంగళగిరిలో ఎవరింట్లో చూసినా ఏ బిల్డింగ్లో చూసినా కూడా కంపల్సరీ బోర్డు ఉంటుంది, వాళ్ళకి చిన్న బిజినెస్ ఉంటుంది.
అవును కొంచెం అవును
ఇక్కడ అసలు హెవీ కాంపిటీషన్ చాలా.
ఇక్కడ ఇంతకుముందు ఒకటే క్వాలిటీ ఉండేవి, ఇప్పుడు 2-3 క్వాలిటీస్ అయిపోయినాయి. చాలా వరకు చాలా మంది ఇమిటేషన్స్ సేల్ చేయడానికి చేస్తున్నారు కాబట్టి ఫుల్ అమ్మట్లా, క్వాలిటీ ఇవ్వట్లేదు.
క్వాలిటీ ఇవ్వట్లేదు. సరే మాకు కూడా అట్లాంటి ఇష్యూస్ జరుగుతున్నాయి, అవి అన్నీ చెప్పుకోలేక మా వాడికి జుట్టు కూడా ఊడిపోతుంది. అందుకని ఇంక ఇట్లా కాదురా అని చెప్పి మేము ఎంఆర్పి ట్యాగ్లు వేసేసాము హ్యాపీగా. అందరూ హాయిగా ఉంది కదా ట్యాగ్లు వేసాక, ప్రశాంతంగా ఉంది మాకైతే మాత్రం.
ట్యాగులు వేసినప్పటి నుంచి కొంచెం అవును మేడం, మా స్టాఫ్ అందరికి కూడా చాలా హాయిగా ఉంది. అంతకుముందు ప్రతిసారి ఫోన్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ ఫోనే
లేదంటే చెప్పుకోలేక చచ్చిపోయేవాళ్ళం.
అంటే అంతకుముందు బార్గెన్ కూడా ఉండేదా అండి?
రావట్లేదు ట్యాగులు ఉన్నప్పటి నుంచి.
బీభత్సంగా ఉండేది బార్గెనింగ్. అదే అది తట్టుకోలేకే చెప్పి హెయిర్ ఫాల్ అయ్యేది, మెయిన్ హెయిర్ ఫాల్ అయ్యేది నిజంగా.
అది తట్టుకోలేక బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి
అందుకే ట్యాగులు వేసాము. ఇంకా ఆ బాధ నుంచి భరించలేక వచ్చిన సొల్యూషన్ అది. ఇప్పుడు తక్కువ రేటుది ఉంది, ఎక్కువ రేటుది ఉంది, రెండు ఒకేలా కనబడతాయి.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం డైరెక్ట్గా ఇది పవర్లూమ్ ఇది హ్యాండ్లూమ్ అని చెప్పేస్తామా?
చెప్పేస్తాం. అదే మన దగ్గర అన్ని హ్యాండ్లూమే ఉన్నాయి, పవర్ లూమ్స్ ఏం లేవు అయినా, నో పవర్ లూమ్స్, ఓన్లీ హ్యాండ్లూమే ఉన్నాయి.
పవర్ లూమ్స్ లేవంట.
హ్యాండ్లూమ్లోనే కొంచెం తక్కువ క్వాలిటీ యాన్ కొంచెం అట్లా.
ఇప్పుడు ఇది రెండు సేమ్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి 1400. సేమ్ ఇందులోనే ఇది 1000 రూపీస్ అనమాట. ఇలా క్వాలిటీ డిఫరెన్స్ ఉంది. ఈ శారీని శారీ ఫోల్డ్ చేయడం 1 మినిట్ వేరియేషన్, 1 మినిట్ అన్నమాట టైం.
అది
కానీ అలా కాకుండా తక్కువ రేటు తక్కువే, ఎక్కువ రేటు ఎక్కువ రేటు డిజైన్ అనమాట.
దేని రేటు దానిదే అనమాట. ఇప్పుడు ఇదంతా మేము భరించలేక హైదరాబాద్లో వీటిలో మిస్సమ్మలో మాత్రం ఒకటే, ఇది ఒకటే ఉండిద్ది, అది ఉండదు ఇంకా. సో అట్లా పెట్టేసాము. ఇక్కడ మాత్రం ఇంకా ప్రొడక్షన్ ఏరియా కదా, సో ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ మన దగ్గర శారీస్ ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి?
ఎంతరా?
స్టార్టింగ్ 500 నుంచి
500 నుండి ఉంటాయి.
500 నుంచి ఉంటుంది.
ఇవన్నీ కొంచెం పెద్ద వాళ్ళకా?
కాటన్ 500 నుంచి. అవి కంచి కాటన్.
కొంచెం కంచి కాటన్స్.
ఇది కంచి కాటన్ అంటారు.
ఒక్క నిమిషం.
వీటి మీద కూడా రేట్ అండ్ పేర్లు అవన్నీ ఉంటాయి అన్నమాట.
ఉంటాయి మేడం.
ఇది mangalagiri cotton.
ఇప్పుడు ఈ షాప్కి వస్తే ఎవరు ఉంటారు రాజేష్?
నేనే మీనాక్షి ఇక్కడ ఉండిద్ది, నేను రోడ్ మీద షాప్లో ఉంటాను.
మీరు ఇక్కడ ఉంటారు. మరి అక్కడ షాప్లో ఉంటారు. మీనాక్షి రాజేష్ వాళ్ళ వైఫ్ అండి. సో తను ఇక్కడ మెయింటైన్ చేస్తారు, రాజేష్ గారేమో అక్కడ ఉంటారు అనమాట. సో రెండు షాపులు మనవే. అక్కడ ఇక్కడ వీడియోలో చూసి ఇదే షాపు అది మన కాదు అంటున్నారంట.
అందుకే చెప్తున్నా కదా, క్లియర్ ఫస్టే చెప్పాను, అందుకే డిస్క్లైమర్ వేసింది అందుకని. రెండు షాపులు మనయ్యే, రెండు కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మనయ్యే.
సో అక్కడ ఇక్కడ సేమ్ స్టాక్ ఉంటుందండి,
Same stock, same
same
varieties maintain చేస్తారు.
stock, same design, same stock, same price, everything same. మాకు అక్కడ ఫుల్
ఇదేంటండి?
ఇది కాటన్ మేడం, 750 రూపీస్.
అయిపోతుందని చెప్పి
ఇది స్టార్టింగ్
750 రూపీస్ అంట స్టార్టింగ్ అంట.
అడిపోదా.
600కి వచ్చింది అనమాట.
600కి వస్తుందంట. ఇది ఆఫ్టర్ ప్రైస్.
ఇవి ఇంకా కాటన్ శారీస్.
ఇవి కాటన్ హ్యాండ్లూమ్ జరీ బోర్డర్.
ఇది కంచి, అదే సారీ మంగళగిరి కాటన్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి ఇంకా. ఇవన్నీ కూడా ఇంకా మంగళగిరి కాటన్స్. ఇక్కడ నుంచి అదంతా
ఈ రో అంతా కాటన్ శారీసే,
అన్నీ కాటన్ శారీస్.
అటే అంతా పట్టు.
ఒకసారి అటు పట్టుకు వెళ్దాం రండి. ఈ శారీ మంగళగిరి పట్టు శారీ. సో ఇదొక మోడల్, ఇట్లా రకరకాల మోడల్స్ ఉంటాయి.
ప్లేన్ వచ్చి స్మాల్ బోర్డర్ లైన్స్.
మెయిన్ మోటో ఇక్కడ వీడియో గురించి చెప్పేది ఏంటంటే ఇదంతా మన ఓన్ ప్రొడక్షన్, అన్నీ కూడా వేవర్స్ ప్రైజెస్కి వస్తాయి. సో అందుకని మెయిన్గా
ఇది మనకి హ్యాండ్లూమ్లో అయితే షైన్ ఎక్కువ ఉంటుంది. ఇది మ్యాటి ఫినిష్ లాగా ఉంటుంది కదండి పవర్ లూమ్, అది హ్యాండ్లూమ్కి.
అవును
అదే మనకి చూడ్డానికి సేమ్ ఉంటుంది పవర్ లూమ్, కానీ కొంచెం ఇది షైన్ ఎక్కువ ఉంటుంది కదా.
అవును.
ఈ జరీ వేరు, ఆ జరీ వేరు.
పవర్ లూము ఇంకోటి ఏంటంటే పవర్ లూమ్ ఇప్పుడు మన దగ్గరనే కాదు, జనరల్గా మంగళగిరిలో కూడా ఎక్కడ ఏమీ లేవు పెద్ద మంగళగిరి.
ఆ జరీ మీకు అర్థమైపోయింది, ఆ జరీ షైనింగ్ వస్తుంది.
ఈ పవర్ లూమ్ శారీస్ అన్నీ వేరే ఊర్లలో అమ్ముతున్నారు. ఇప్పుడు మనకి హైదరాబాద్లో కానీ లేదంటే విజయవాడలో ఇంకా రకరకాల ఊర్లలో అమ్ముతున్నారు. అవన్నీ అసలు మంగళగిరి శారీసే కాదు, అవన్నీ తయారయ్యేది తమిళనాడులో పవర్ లూమ్ మిషన్స్ మీద తయారవుతాయి. అవన్నీ ఏదో మంగళగిరి ఫోల్డింగ్లు వేసేసి అమ్మేస్తున్నారు చాలామంది. బట్ అవి మాత్రం పవర్ లూమ్ శారీస్, అసలు మంగళగిరే కాదు.
ఓకే
ఇందులోనే సెకండ్ క్వాలిటీ ఉంటుంది.
కాకపోతే ఉండటానికి అలా ఉంటాయి అంతే.
ఆ సెకండ్ క్వాలిటీ కూడా హ్యాండ్లూమే, బట్ అది ఎల్టీ ఫ్యాబ్రిక్ అనమాట. అది మీకు వెయిట్ వచ్చింది ఫ్యాబ్రిక్.
ఇందులో నేను ఇందాక ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అన్నా చూడు, సెకండ్ క్వాలిటీ అనేది కూడా హ్యాండ్లూమే.
ఇది లైట్ వెయిట్ అనమాట,
ఓకే,
చాలా లైట్ వెయిట్.
సెకండ్ క్వాలిటీ కూడా హ్యాండ్లూమే, ప్రైస్ తక్కువ ఉండిద్ది అంతే.
పట్టు క్వాలిటీ వేరియేషన్.
అట్లా
ఇవన్నీ కొంచెం పెద్ద బార్డర్ ఉన్నాయి.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్, ఇంకా దేనికదే రకరకాలు ఉంటాయి. ఇది ఒక జరీ చెక్స్ మోడల్, ఇది ఒక చెక్స్ టైప్ మోడల్ ఉండిద్ది. సో హోల్సేల్గా కావాలన్నా కూడా వన్ స్టాప్ డెస్టినేషన్ mangalagiri sarees అయితే.
మెయిన్ అది చెప్పండి. అండ్ లేడీస్ చాలా మంది మంగళగిరి ఇంట్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటే మనం ఇస్తాం.
Already number of wholesale customers ఉన్నారు మనకి. 25 ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి
చాలామంది బొటిక్లు కానీ హోల్సేల్గా తీసుకునే వాళ్ళు కానీ చాలామంది ఇక్కడ ఎప్పుడో నుంచి మా ఫాదర్ దగ్గర నుంచి అప్పటి నుంచే వాళ్ళందరూ తీసుకెళ్తుంటారు రెగ్యులర్గా. ఇంకా డే బై డే మనకి హోల్సేల్గా తీసుకెళ్ళే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక mangalagiri sarees మీకు కావాలి, హోల్సేల్గా కావాలి అంటే మాత్రం one stop destination Kanakadurga handlooms.
Mangalagiri స్పెషల్గా కావాలి అంటే మంగళగిరి మీరు ఇక్కడికి వచ్చేస్తే సరిపోతుంది. వేరే శారీస్కి మిస్ అమ్మ ఎలాగో ఉంది. అంతకుముందు హైదరాబాదే రావాల్సి వచ్చేది, ఇప్పుడు ఏ ఊరికి వెళ్తే ఆ ఊర్లో మహేష్ బాబు
హైదరాబాద్ వరకు రావాల్సి వచ్చేది. చాలామంది
Missamma ఉందా?
సినిమాలో ఇలా మార్క్స్ పెట్టినట్టు
10 10 10 10 10 10 10 అట్లా లొకేషన్స్ పెరుగుతున్నాయి.
అట్లా మిస్ అమ్మ వచ్చేసింది. ఎస్, కానీ అది ఊరికే రాదండి, దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. మీకేంటి ఇన్ని బ్రాంచులు పెట్టేస్తున్నారు అని అంటున్నారు, కానీ ఒక్క బ్రాంచ్ ఓపెన్ చేసి చూడండి తెలుసు. ఎందుకంటే నేను దగ్గరుండి చూస్తున్నాను. మెయిన్ థింగ్ దిలీప్ గారి గురించి చెప్పాలి అంటే నేను డే వన్ కలిసినప్పుడు ఆయన ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అంతే హార్డ్ వర్క్.
ఓకే
ఒక్కసారి కూడా రిలాక్స్ అవ్వడం చూడలే.
చాలా తక్కువ అసలు అవడు కూడా ఎప్పుడు పర్చేసింగ్లోనే బిజీగా ఉంటున్నాడు.
అవును,
ఏదో వర్క్ తిరుగుతూనే ఉంటున్నాడు. ఇప్పుడు మొన్న వేరే ఊరు వెళ్ళి వచ్చాడు, నిన్న స్టోర్ ఓపెన్ పెట్టుకొని. ఇవాళ మార్నింగ్ మళ్ళీ వెళ్ళిపోయాడు బయటికి, మళ్ళీ రేపు బయటికి వెళ్తా అంటున్నాడు.
ఇప్పుడు వెళ్దామని రెడీ అయినా కూడా మళ్ళీ ఇక్కడ చెప్పాలి అని చెప్పేసి ఆగి మళ్ళీ తిరుగుతూనే ఉంటాడు పాపం.
తిరుగుతానే ఉంటున్నాడు.
ఏం చేస్తాం,
కానీ ఇది మీకు బ్రాంచెస్ పెడుతూ ఉంటే ఆ కిక్ వస్తుందా అండి? ఇంకా
కిక్కే వేరప్ప అది గ్యారంటీగా. బట్ హార్డ్ వర్క్ మీరు అన్నట్టుగా, అంటే not only me team building అనుకోండి, టీమ్ బిల్డ్ అది మొత్తం right, staff, back end operations ఇవన్నీ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం బ్రాంచెస్ అంత స్ట్రాంగ్గా పెట్టగలం యాక్చువల్గా.
ఏది ఊరికే రాదండి. అండ్ స్టాఫ్ మంచిగా దొరకాలి.
సో బ్యాక్ ఎండ్ టీమ్ అంతా కూడా నాకు స్ట్రాంగ్గా నేను పెట్టుకున్నాను. సో అది నేను ఒక్కనే చేసేస్తున్నానని చెప్పలేను, కానీ అందరం కలిసి చేస్తున్నాం.
ఎస్, టీమ్ వర్క్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఏది ఈజీగా రాదు.
నేను ఎక్కువ ఉంటాను.
రైట్ రా మరి
అదే అసలు మా పాప ఎంత కష్టపడుతుంది తెలుసా?
మదీనాగూడలో 30 డేస్కి 35 డేస్ వెళ్ళిద్ది.
నేనే ఎక్కువ చేసేది మొత్తం, వాడికి సగం హెల్ప్ చేసేది నేనే మొత్తం.
30 days 35 days.
మదీనాగూడలో 30 డేస్కి
అవును,
వాడి సక్సెస్ సీక్రెట్ కి సగం, సీక్రెట్ లో సగం నాది పార్ట్.
35 డేస్ వెళ్ళిద్ది.
ఎందుకే 90% 100 వేసుకోవే పోనీ.
వద్దు వద్దు, అట్లా తీసుకురాను, ఎంత పడితే అంత.
నీది సగం నాది సగం పాపాయ్.
అంతే స్వప్న, అంతే.
నేనేంది ఊరికి నుంచున్నానా?
నువ్వు ఊరికే అట్లా
బ్రాండ్ మిస్సమ్మ మీరు అలా నిల్చోబెట్టాం
నీ హెయిర్ స్టైల్ నీ ట్యాగ్ లైన్ నిలబెట్టింది.
ఓ
మేము మిమ్మల్ని నిల్చోబెట్టాం ఎక్కడో. ఇవేంటి ఇన్ని వైట్లు ఉన్నాయి దిలీప్ గారు?
కానీ నిజంగా మనం అనుకున్నాం కానీ నిజంగా చాలా సాక్రిఫైసులు చేయాలి
ఇవన్నీ మన మంగళగిరి పట్టు మీద ప్రింట్ అండి.
అమ్మ అవును అవును, ఫ్యామిలీని చాలా మిస్ అవుతాం.
ఇవన్నీ.
మెయిన్ కిడ్స్ వాళ్ళు ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంటారు, వాళ్ళని చాలా
వాళ్ళు అడుగుతారు, ఎందుకు నన్ను ఎప్పుడు చూసినా వెళ్ళిపోతావు, ఇంట్లో ఉండవు,
సూట్ కేసు పట్టుకోగానే నాన్న ఊరు వెళ్తున్నావా, ఉండొచ్చు కదా నాన్న.
వీడియోలో చూస్తున్నావు నిన్ను.
మా ఇంట్లో కూడా.
కార్తీక్ అయితే ఏడిపే.
ఆ కోహిది అయితే అన్ని చీరల షాప్లేనా, ఒక టాయ్ షాప్ పెట్టచ్చుగా.
మా అమ్మాయి అయితే అన్నీ మిస్సమ్మే పెడతావా, ఒక కిడ్స్ షాప్ టాయ్స్ ఏమైనా పెట్టచ్చు కదా మేము ఆడుకుంటాం అంటుంది.
అవ్వ సూపర్. అసలు ఎంత తెలివైందంటే నిన్న మిస్ అమ్మ షాప్లో ఫుల్ రష్ ఉంది, పాపం దానికి కూర్చోడానికి ప్లేస్ లేదు. వచ్చి నన్ను ఎత్తుకోమంటే ఇదేంటి నన్ను ఎత్తుకోమంటుంది అని రా అని చెప్పి ఎత్తుకున్న తర్వాత మంచిగా రిలాక్స్ అవుతుంది. ఏమైందా అన్న అంటే చేరలేదు కూర్చోరాట్లే ఇక్కడ బాగుంది అంట. సో ఇప్పుడు ఇన్ని విన్నున్నాయి ఏంటండి?
ఇవన్నీ మంగళగిరి పట్టు మీద వైట్ అండ్ బ్లాక్ ప్రింట్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అనమాట. ఇవన్నీ అవుట్లైన్ Kalamkari,
మంగళగిరి అవుట్లైన్ కలంకారీ అంటారు కదా అవి, ఇవన్నీ కూడా మొత్తం
నేనైతే ఒక men's shop పెట్టమంటున్నాను.
small border, big border, ఇందులో బిగ్ బార్డర్ ఇంకా.
Ladies వచ్చి ఇలా కూర్చుంటే జెంట్స్ వెయిట్ చేస్తున్న ఒక మెన్స్ పెట్టొచ్చుగా కలెక్షన్.
మెన్స్ పెట్టాలంట.
అమ్మో అది చాలా
మిస్ అమ్మ మిస్ అయ్యా అని పెడదామా? మిస్ అయ్యా.
ఇప్పుడు నేను వస్తున్నప్పుడు మా ఆయన్ని, యశ్ వాళ్ళ ఆయన్ని, పాపాయి వాళ్ళ ఆయన్ని.
అవును ఏమో చూద్దాం.
ఇప్పుడు ఇది అప్లిక్ వర్క్ అనమాట, ఇది బాగా లేటెస్ట్ ఇప్పుడు
ఇది కూడా మంగళగిరి ఫ్యాబ్రిక్
మంగళగిరి
మంగళగిరి దాని మీద
మీదే.
వాడిని
మనం చేపించాం అనమాట. అప్లిక్ వర్క్, ప్యాచ్ వర్క్ అనమాట, బార్డర్ వర్క్ నీ కింద
ఇక్కడ ప్యాచ్ వర్క్ వస్తుందా? ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను.
లేదు నా దగ్గర
అంతా వచ్చింది.
లేపుదు లేపుదు,
ఈ చీరలు అయిపోయాలి నా దగ్గర.
ఏదైనా
అవును, నేను
ఇది ఒక
చీర
కూడా చూడలేదు, ఫస్ట్ టైం.
శారీ మొత్తం హారిజంటల్ లైన్స్ వచ్చి
లేపడమే పాపం మా చెల్లి దగ్గర.
ఏంటండి ఇది కాస్టా అండి?
బుట్టి. 3800 అండి.
3800 పడుతుంది. ఇది బాగుందండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా మంగళగిరిలో.
అవును
పాపాయ్ చూడు,
చూసి చూడటమే లేదు, వెళ్ళిపోవటమే కదా.
ఇది శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి వితౌట్ జరీ స్కాలప్ బార్డర్ వచ్చింది.
ఏ ఇది కూడా చూడలేదు పాపాయ్, ఇది కూడా బాగుంది పాపాయ్.
బ్లౌజ్
బ్లౌజ్ ఇది 300.
3300. ఏ బాగుంది పాపాయ్. పాపాయ్ చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది లాస్ట్ వీడియో అయిపోయాక షాపింగ్ చేద్దాం.
ఇవన్నీ యాక్చువల్గా ప్రొడక్షన్ ప్రాబ్లం మాకు, కొన్నే వస్తాయి ఇవన్నీ చేయించాలంటే బల్క్లో ఇవ్వాలన్నా
ఇవన్నీ చికెన్ కర్రీ వర్క్ ఇది.
ఇది రాజేష్, ఇది చాలా బాగుంది రాజేష్.
ఇది కలర్స్ ఇందులో.
ఎవరు మన ముగ్గురు మూడు కలర్స్ తీసుకుందామా? ఎవరికి ఏ కలర్ కావాలి?
పని బాటలు లేపాలి సార్ మీకు, కస్టమర్స్ కోసం అవన్నీ.
ఇదే మా పని.
అవును కస్టమర్స్ కొంటే మాకు డబ్బులు వస్తాయి, మీకేం వస్తాయి? మీకు ఇస్తే వేస్ట్. ఇలా క్యాన్సిల్ మీరు కొనుక్కోండి కావాలంటే. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే బయట దొరకవు, ఎందుకంటే అన్నీ కూడా ఎవ్రీథింగ్ is customized saris అనమాట, అన్ని డిజైనర్ స్టైల్ ఆఫ్ శారీస్.
ఈ బాబాయ్ కూడా ఇంకా చూడలా, ఇది లేటెస్ట్గా చేపించిన మోడల్ అనమాట.
ఇది మా చెల్లి కనబట్టమే లేట్ లేపేసిద్ది అది.
కనబడలేదు కాబట్టి లేకపోతే ఇప్పుడు వెళ్ళే
నేను కూడా చూడలే. ఇది ఇవి రెండు
అది మీ ఇద్దరు మీ ముగ్గురు ఉండాల్సిన క్యాండిడేట్లు.
ఇంకా 1 అవర్లో బయలుదేరుతుంది కదా, ఈ రెండిట్లో ఏదో.
దిలీప్ పెట్టే నెక్స్ట్ షోరూమ్ కి దిలీప్ పెట్టే ఎక్కడ షోరూమ్ ఓపెన్ చేసినా మన ముగ్గురు మీ శారీస్ కట్టుకొని వెళ్దాము.
యశు పాప అంత కాదులే, మీ ఇద్దరే.
కాదు. నిన్న నేను మిస్ అమ్మకి వేరే శారీ కట్టుకొని వస్తే అందరు ఏమన్నారు, దిలీప్ గారు ఇవ్వలేదా అట్లా ఎట్లా కట్టుకుంటారు అట్లా అన్నారు. మీరు
అసలు ఎందుకు వచ్చారట వేరే శారీ కట్టుకొని ఎందుకు రావాలి?
ఇవ్వాలిగా కొత్తది.
ఇచ్చినవి ఉన్నాయిగా.
ఎన్నిసార్లు కట్టుకుంటారండి? ఒకటి కట్టుకొని ఒక ఫోటో దిగి ఒక వీడియో దిగిన తర్వాత మేము ఎలా వస్తాం అది ఓపెనింగ్కి?
అది ఇట్లా ఉండాలి లేడీస్ అంటే తెలుసా.
నిన్న మాత్రం మీనాక్షి కట్టుకున్న చీరకి బాగా రెస్పాన్స్
ఒక్కసారే కట్టాలి ఒక చీర.
అవును,
వచ్చింది.
రే ఒక్కసారి ఒక చీర ఒక్కసారే కట్టాలి.
అప్పుడే మా బిజినెస్లు అన్నీ చల్లగా అదేంటిది మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వర్ధిల్లుతాయి అనమాట.
అప్పుడే మళ్ళీ
అది
అంతే. కానీ అలా అంటున్నారు కాబట్టే మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారులేండి, అది కూడా ఒప్పుకోవాలి.
డెఫినెట్గా ఈ సి క్వాలిటీ వైజ్ అయితే కాంప్రమైజ్ అయ్యేదే లేదు ఎట్టి పరిస్థితుల్లో.
రీజనబుల్ ప్రైజెస్ అనమాట. మీరు మార్కెట్లో చెక్ చేసుకోవచ్చు.
అండ్ ప్రైజింగ్ అయితే the best ఇస్తున్నాం.
అవును,
the best ఇవ్వకపోతే మన మార్కెట్లో ఎగ్జిస్టెన్స్ ఉండదు.
అది కూడా ఒప్పుకుంటాం, నేను ఒప్పుకుంటాను.
యా,
సో పాప
అండ్ ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్, ఇవి చూపిరా.
ఇవన్నీ నార్మల్ స్క్రీన్ ప్రింట్, కడీ ప్రింట్ అట్లా
ఇవన్నీ మామూలు రెగ్యులర్ వేర్ శారీస్, అంటే మంగళగిరి పట్ల మీదే ప్రింట్లు, స్క్రీన్ ప్రింట్స్.
ప్రింట్లు.
ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్స్ రకరకాల ఉంటాయి.
ఇవి వచ్చేసి డిజిటల్స్.
ఇవి డిజిటల్ ప్రింట్.
ఇవి చాలా బాగుంటాయి. ఇందులో చిన్న బార్డర్, పెద్ద బార్డర్. ఇది కట్టుకుంటే మటుకి సారీ
ఇటు తిప్పాలి శారీ కట్టుకుంటామే కానీ ఇట్లా చూపించాలి శారీస్.
దిలీప్ గారు, ఇప్పుడు నేను ఇక్కడ గెస్ట్ అండి, ఊరికి వచ్చాను మీ ఊరికి.
అట్లా అంటారా?
ఇది పిచ్వాయి ప్రింట్,
బా చూసారా డిజైనర్లో లేదు,
ఎంత బాగుంది ఇది.
పళ్ళు కూడా బాగుంది.
చాలా బాగుంది,
బాగుంది.
ఎక్స్ట్రాడినరీగా ఉంది నిజంగా. ఇది కొనేసుకోండి నా మాట ఏనండి. కానీ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికల్లా ఇది ఉండిద్దో లేదో డౌటే.
ఇవన్నీ డిజిటల్స్ అనమాట.
డిజిటల్లో అయితే చాలా ఉన్నాయండి.
ఇవి ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
అవును, అండ్ కంఫర్ట్ మెయిన్.
చాలా లైట్ వెయిట్ అనమాట. మనం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు శారీ వెయిట్ చేసాము. ఇలా బాందిని ప్రింట్ వచ్చి బోర్డర్ వరకు పిచ్వాయి
ఆ శారీస్ అన్నీ కూడా రెగ్యులర్ వేర్ అండి. కొంచెం అంటే జరీ లేకుండా ప్లెయిన్ వచ్చి స్ట్రైప్స్ వచ్చి ఆ స్టైలు. అటు పక్కది వచ్చి నిజాం బార్డర్లో వస్తుంది. ఇటు పక్కన అన్నీ ఇంకా జరీలు పెద్ద బార్డర్లు, బుటీస్ వచ్చి చెక్స్, ఆ కాన్సెప్ట్ మొత్తం కూడా.
కుప్పడాలు.
ఇంకా నా వైపు చూపించు, ఇటురా వచ్చామా. ఇది షిబోరి, మంగళగిరిలో షిబోరీలు ఇట్లా. ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్ ఐటమ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మొత్తం.
ఎస్, ఇక్కడ ఆంటీ వచ్చారు కిందకి. Hi aunty.
Hi అమ్మా.
ఆంటీ, వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
వీళ్ళు ఫస్ట్ జాబ్
సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఇలా బిజినెస్ చేయాలనుకున్నారా, జాబ్ చేయాలనుకున్నారా మీరు?
జాబ్
కానీ బిజినెస్లో సెటిల్ అయ్యారు. సెటిల్ అవ్వడం కాదు, ఒక రికార్డ్ అట్లా బ్రేక్ చేశారు. సో దాన్ని
అదంతా దేవుని దయ, కస్టమర్ల దయ.
మీరేమంటారు, ఎవరిదయా?
అంటే అమ్మ చెప్పినట్టు కస్టమర్స్.
100% కస్టమర్స్. కస్టమర్స్ లేకపోతే మేము ఎక్కడ ఉంటాము? సో అలానే మా స్టాఫ్ కూడా.
కానీ ఏది చేసినా, ఏ బ్రాంచ్ చేసినా అమ్మ ఎప్పుడు నో చెప్పలేదు, ఎక్కడ స్టాప్ చేయలేదు కదా. అంటే పేరెంట్స్ సపోర్ట్ కూడా, అండ్ మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ నిజంగా అందరిది కలిసి వస్తుంది మనకి.
ఎస్, అఫ్ కోర్స్ తల్లి బ్లెస్సింగ్స్ లేకుండా ఏది కూడా ముందుకు వెళ్ళదు. అఫ్ కోర్స్ అది అందరికీ తెలిసిన విషయమే.
మీరు ఇంటర్వ్యూ చూసారా? అందులో ఆన్సర్ ఎలా ఇచ్చారంటే
ఏ ఇంటర్వ్యూలో?
51, 49%.
ఆ విషయంలో బాగా అసలు ఇద్దరు మా అమ్మాయి నిజంగా నేను సంతోష దగ్గ విషయంగా ఉంటారు. ఒక్క పాయింట్ వీడే ఎక్కువ ప్రేమగా చూసుకుంటాడు.
అమ్మో, నాకు సంబంధం లేదు.
ఒక్క పాయింట్,
ఇప్పుడు 51 49.
మా
ఒక్క పాయింటే, ఎక్కువ కాదు, ఒక్క పాయింట్
ఎందుకు మా
అక్కడ నువ్వు అదే
అంతే.
రీజన్ చెప్పు.
ఒక్క పాయింటే రా, ఎక్కువ కాదు.
ఒక్కడు తగ్గింది పుష్ప లాగొద్దు, నువ్వు చెప్పు ఎందుకు రీజన్ చెప్పు. ఒక్క పాయింట్, ఒక్క పాయింట్ కాదు.
అంతేరా, ఒక్క పాయింట్.
అరే
నువ్వు బంగారు కొండవి, కానీ ఒక పాయింట్,
చిన్న కొడుకు.
ఏ ఇంట్లో అయినా చిన్న కొడుకు అంటే ఇష్టం అంతే పేరెంట్స్కి.
ఒక్క పాయింటే. అన్నీ మంచి చాలా ప్రేమగా ఉంటాడు. నేనంటే నాకు వాడి
నేను వెళ్ళిపోతున్నా. నాకైతే మంగళగిరి వచ్చినందుకు ఎంత హ్యాపీగా ఉంది.
ఈ కాదుమా, ఏంటి మా ఈ కాంట్రవర్సీ నువ్వు?
అదే లేదయ్యా, అదే లేదు.
నాకు అర్థం కాదు. అది కాదు కానీ
ఇప్పుడు నేను 51 బాబాయ్, ఆడు 49, నువ్వెక్కడున్నావు బాబాయ్?
నేను మొత్తం 100 మళ్ళీ 100.
మా అసలు నువ్వు చెప్తా, వీడియో అయిపోయి చెప్తా నీ సంగతి.
నువ్వమ్మో వీడు మొత్తం ఇప్పుడు ఏం చేస్తాడంటే 49 నేను 51 వాళ్ళ ఆవిడ అంటాడు. అలా అనకు, అలా అనకు.
అలా ఎప్పుడు జరగదులేమా, నాకు తెలుసుమా.
వీడు మరి
అయినా నాకు తెలుసు మా మమ్మీకి చిన్న కొడుకు అంటే ఇష్టం అని, మా చెల్లికి నాకు కూడా తెలుసు నిజం. మేము ఎప్పుడు అంటానే ఉంటాం కూడా.
వీళ్ళిద్దరి మీద కంటే వీడి మీద ఒక్క పాయింట్.
అదిగో అది
ఆ పాయింట్ మీరే స్టార్ట్ చేశారు. ఆ పాయింట్
ఆ పాయింట్ కాదు కాదు, మేమిద్దరం ఎప్పుడు అంటానే ఉంటాం, అంతేలేమా నీకు టింకు అంటే ఇష్టం లేమా అని అద్దాక అంటానే ఉంటాం.
అది తెలిసిందే, తెలిసిన సత్యమే అది.
మా మమ్మీ కూడా ఇప్పుడు ఓపెన్గా ఒప్పుకుంది కాబట్టి ఆ విషయం, ఏ లేదురా లేదురా అని కవర్ చేసింది ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు కెమెరా ముందు మాత్రం ఒప్పేసుకుంది.
ఒప్పేసుకుంది, నిజం ఒప్పుకుంది.
అది అట్లా ఛాన్స్ కొట్టావులే.
నువ్వే
ఆహా
పార్టీ ఇవ్వాలి నువ్వు.
పార్టీ లేదా పుష్ప?
ఓకే, రెడీగా ఉండండి. ఉంది పుష్ప, నైట్ చేసుకుందామా?
శారీస్ అన్నారు.
చేపల పులుసు ఎటు వచ్చింది.
ఇగో ఆ స్వప్న నన్ను అందుకే చాలా మంది చీరలు కాదుమా.
స్వప్న, ఈ వీడియో ఉంచితే ఉంచు, లేకపోతే వద్దు.
అంత ఇంపార్టెంట్
వద్దు.
ఏంటంటే
ఉంచితే ఉంచి, లేకపోతే లేదట
ఈ వీడియో తీసేసి
లేదు ఉంచాలి ఉంచాలి, ఏముంది ఇందులో, మనం మంచిగా చెప్పాము, నువ్వు ఓపెన్గా ఇన్ని సంవత్సరాలు సీక్రెట్ బయట పెట్టావు. సో ఇది మ్యాటర్. మంగళగిరిలో కనకదుర్గ హ్యాండ్లూమ్స్లో మేము చీరలు చూపించాలనుకుంటే ఏదో జరిగింది క్లైమాక్స్లో అది ఇంకా.
అని చెప్పండి. ఇక్కడికి వస్తే ఎవరెవరు, మీనా కూడా ఉంటుంది కదా, మీనాక్షి ఉంటుంది.
అవును,
సో మీరు షాప్కి వస్తే కనుక ఇక్కడ ఈ నలుగురు ఎవరు ఉండమండి, వాళ్ళిద్దరు ఉంటారు. సో వాళ్ళు చూపిస్తారనమాట శారీస్.
ఇదివరకు అంతా నేనే ఉండేదాన్ని, ఈ మధ్య ఉండడం లేదు.
ఇవే రికార్డులు సెట్ చేసింది, అన్ని బ్రేక్ చేసింది.
ఆశారా
ఫౌండరు, చైర్మన్,
తర్వాత మాకు ఇచ్చింది.
ఆశారా.
అంతేనామా? ఫౌండరు, చైర్మన్, మెగాస్టార్ చిరంజీవి అన్నీ ఈమె. సరే Bye bye.
సరే, బాయ్ అండి.
Missamma మాది కాదు మనది, కనకదుర్గ హ్యాండ్లూమ్స్ కూడా మనదే.
మాది కాదు మనది, కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మాదే.